Sir, ఇప్పుడు చాలా మంది హోమ్ మేకర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి పాలసీస్ ఉంటాయి?
హోమ్ మేకర్ కి అన్ని పాలసీలు ఇవ్వచ్చు మనకు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ but except term insurance. Term insurance కూడా ఎవరికి ఇస్తామంటే వాళ్ళ హస్బెండ్ కనుక టర్మ్ ఇన్సూరెన్స్ ఉంటే అప్పుడు మనకి తను ఎలిజిబుల్ అవుతారు.
ఓకే.
సబ్జెక్టు తన మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండాలి. సో డిగ్రీ ఉన్న వాళ్ళకి వాళ్ళ హస్బెండ్ ఇన్కమ్ ఉంటే అప్పుడు ప్లస్ వాళ్ళ హస్బెండ్ కనుక అట్లీస్ట్ ఒక 1 crore కనుక కవరేజ్ ఉంటే అప్పుడు మాత్రం తనకి 50 లక్షల దాకా ఇస్తాం అనమాట.
ఓకే.
సో అదర్వైజ్ మిగతాది మొత్తం వాళ్ళ హస్బెండ్ ఇన్కమ్ మీద మనం సేవింగ్స్ పాలసీ ఇవ్వచ్చు. సో టర్మ్ ఇన్సూరెన్స్ మాత్రం రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారంగానే మనం ఇస్తాం టర్మ్ ఇన్సూరెన్స్.
ఓకే సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు హస్బెండ్ కి 1 crore వరకు కవరేజ్ ఉంటేనే దీనికి 50 lakhs వరకు వస్తుంది అన్నారు వైఫ్ కి. సపోజ్ if in case ఏదన్నా డిజాస్టర్ జరిగినప్పుడు ఇద్దరు పేరెంట్స్ ఉండకపోతే చిల్డ్రన్ కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
ఓకే, అంటే యాక్చువల్గా మన కవరేజ్ మనకి డెత్ క్లెయిమ్ అంటాం. In case of any risk జరిగితే కనుక డెత్ క్లెయిమ్, సపోజ్ ఇద్దరు రిస్క్ జరిగింది, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కనుక రిస్క్ చనిపోయారు, సో అప్పుడు హస్బెండ్ కి 1 crore అంటే 1 crore ఇస్తారు పిల్లలకి నామినీకి. అలానే వాళ్ళ వైఫ్ తనకి ఒక 50 లక్షలు అనుకున్నాం కాబట్టి ఇందాక 50 lakhs కనుక కవరేజ్ ఉంటే తన పేరు పైన కూడా ఒక 50 lakhs వాళ్ళ నామినీకి పిల్లలకి ఇస్తారు అన్నమాట.
ఓకే.
ఇన్ కేసు పిల్లలు లేకపోతే వాళ్ళ లీగల్ హెయిర్స్ ఎవరుంటే వాళ్ళకి ఇస్తారు.
ఓకే. సో ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు పిల్లలకి ఇస్తారు, పిల్లలు మిస్యూజ్ చేసుకోవడం కానీ పిల్లలకి థ్రెట్ కానీ ఇలాంటి కేసెస్ ఎప్పుడన్నా గమనించారా?
పేరెంట్స్ కనుక చనిపోతే రెండు రకాలుగా ఉండేది. ఒకటి, కొంతమంది పిల్లలు ఉండకపోవచ్చు, పిల్లలు లేకపోవచ్చు. పిల్లలు ఉంటే ఏమవుతుందంటే వాళ్ళు కనుక 18 years కనుక బిలో ఉంటే వాళ్ళకి అపాయింటీ ఉంటారు. అపాయింటీ ఒక అపాయింటీ సంరక్షణలో ఉంటారు వాళ్ళ ఇన్వెస్ట్మెంట్. అంటే వాళ్ళు 18 years వచ్చే వరకు వాళ్ళ సంరక్షణలో, అంటే బ్యాంక్ లో ఉంటుంది but they cannot use it. వాళ్ళు 18 years వచ్చే వరకు ఎవరు యూజ్ చేయలేదు.
Okay.
ఒక్కసారి 18 years రాగానే వాళ్ళకి ఎవరైతే నామినీ ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
Okay. So safe and secure గా ఉంటాయి.
అదే ఎస్, సేఫ్ అండ్ సెక్యూరిటీ ఉంటుంది.
ఓకే.
అదే పిల్లలు లేకపోతే ఏంటంటే వాళ్ళకి ఎవరైతే లీగల్ హెయిర్స్ ఉంటారో, సో వాళ్ళు మేబీ వాళ్ళ బ్రదర్స్ కావచ్చు లేదా పేరెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ లీగల్ హెయిర్ ఎవరుంటే as per the government legal heir certificate ఉంటుంది. అదే సబ్మిట్ చేసి మొత్తం మిగతా కేవైసీ డాక్యుమెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళకి క్లెయిమ్స్ వస్తాయి, డెత్ క్లెయిమ్స్. సో అట్లా ఉంటుంది.
Okay sir, if in case of any misuse of insurance money ఉంటే ఎవరైనా కోర్టుకు వెళ్ళినప్పుడు కానీ ఇన్సూరెన్స్ కంపెనీ ఆ కోర్టులో పాల్గొంటుందా?
ఓకే, కంపల్సరీగా in case of any disputes. చాలా వరకు ఏమవుతుందంటే కొన్ని కేసులు ఏంటంటే డైవర్స్ తీసుకుంటారు, మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. సో ఇలాంటి కేసులు ఏంటంటే కోర్టు ద్వారా సెటిల్ అవుతాయి. In case of death claims అయితే అఫీషియల్ గా వాళ్ళు లీగల్ గా సపరేట్ అయ్యారు లేదా, సో ఇలాంటి కేసులు త్రూ కోర్టు ద్వారా పరిష్కారం అవుతాయి అనమాట.
ఓకే.
అప్పుడు కంపల్సరీగా ప్రతి కంపెనీ ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది.
ఓకే.
సో ఎవరైతే డెత్ క్లెయిమ్ కి క్లెయిమ్ చేస్తారో, సో మాది కూడా రైట్ ఉందని చెప్పేసి ఆబ్వియస్ గా కంపెనీ కెనాట్ టేక్ డిసిషన్ అంటే వాళ్ళు కనుక లీగల్ గా మనకి ఉంటే ఓకే, అదర్వైజ్ లీగల్ గా కనుక మన నామినీ పేర్లు కనుక డిఫర్ అయితే డెఫినెట్ గా అది కంపెనీ త్రూ కోర్టు ద్వారానే సెటిల్ చేస్తుంది.
ఓకే. సో ఇప్పుడు పేరెంట్స్ చిల్డ్రన్ మీద రాశారు, చిల్డ్రన్ కి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నారు.
డెత్ క్లెయిమ్స్.
ఇప్పుడు చిల్డ్రన్ కి మ్యారేజ్ అయినా కానీ వాళ్ళ ఇంటి పేరు మారడం కానీ అలాంటి కేసెస్ లో?
ఓకే, సో అలాంటి కేసులు ఏమైందంటే ఒకసారి నామినీగా ఒకసారి క్లియర్ గా ఉంటే ఇబ్బంది లేదు. మ్యారేజ్ అయినా సరే డేట్ ఆఫ్ బర్త్ అంటే సర్నేమ్ మారింది, సో వాటికే ఇబ్బంది ఉంటుంది. సో సర్నేమ్ మారినా కూడా వాళ్ళ పిల్లలే కాబట్టి కేవైసీ డాక్యుమెంట్స్, వాళ్ళ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ ఉంటుంది. సో అలాంటి కేసులో కూడా డెత్ క్లెయిమ్ కానీ ఆర్ మెచ్యూరిటీ బెనిఫిట్స్ కానీ ఎటువంటి ఇబ్బంది మెచ్యూరిటీ వాటికి ఉండదు.
ఓకే.
అండ్ I mean claims కి, ఎలాంటి క్లెయిమ్స్ కి అలాంటి ఇబ్బందులు ఉండవు.
సార్, మీరు ఇందాక మెన్షన్ చేశారు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని మెన్షన్ చేశారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎందుకు క్రైటీరియా? ఇప్పుడు చాలా మంది ఇల్లిటరేట్స్ ఉంటారు. ఇల్లిటరేట్స్ కి మరి టర్మ్ ఇన్సూరెన్స్ కానీ health insurance కానీ వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఎలా?
సో దీంట్లో health insurance కి ఎడ్యుకేషన్ సంబంధం లేదు, health insurance కి ఇన్కమ్ కూడా సంబంధం లేదు. సో మీరు కనుక కట్టే కెపాసిటీ ఉంటే మీరు 1 క్రోర్ తీసుకోవచ్చు, 2 క్రోర్స్ తీసుకోవచ్చు, అప్ టు ఎన్ని క్రోర్స్ వేసినా కూడా తీసుకోవచ్చు health insurance. But term insurance ఏంటంటే అది complete different subject. Term insurance కనుక ఎవరైనా సరే ఇల్లిటరేట్స్ అంటే మేబీ బిలో 10th అయి ఉండొచ్చు, లేదంటే ఇంటర్మీడియట్. కొన్ని కంపెనీస్ ఏంటంటే మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రమే వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఆఫర్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కంపెనీస్ ఇంటర్మీడియట్ వరకు ఇస్తున్నాయి, కొన్ని కంపెనీస్ ఇన్కమ్ చూసేస్తున్నాయి. సో ఇవన్నీ ఎలా వస్తాయంటే మనకి 1956 తర్వాత ఎల్ఐసి అనేది ఒకటే ఉంది. సో వీళ్ళందరూ ఏంటంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక డేటా ఇస్తుంది ప్రతి సంవత్సరం ఎంతమంది అంటే మేబీ ఒక లాస్ట్ 5 ఇయర్స్ డేటా కనుక తీసుకుంటే ఆ 10 ఇయర్స్ డేటా, ఆ ఏజ్ గ్రూప్ లో ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది అంటే ఆ లాస్ట్ 10 ఇయర్స్ ఎలా చనిపోతున్నారు, సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎలా చనిపోతున్నారు, అది మొత్తం ఒక స్టాటిస్టిక్స్ ఉంటుంది డేటా. దాన్ని బట్టి మోర్టాలిటీ కానీ ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ కానీ వీళ్ళందరూ డిజైన్ చేసుకుంటారు. యాక్చువల్గా ఏ కంట్రీ మన కంట్రీలో ఈ డేటా బట్టి మన వాళ్ళు ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ అనేది డిసైడ్ చేస్తారు, దాన్ని మోర్టాలిటీ అంటాం మనం యాక్చువల్గా. సో వీటిలో దాని వల్లనే మనకి ఒకప్పుడు ఏంటంటే మన డేటా అంతా పాత డేటాని బట్టి ఏం జరుగుతూ ఉంది యాక్చువల్గా. సో అందుకని ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీలు మారుస్తా ఉన్నాయి. సో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇన్కమ్ అనే కాకుండా క్వాలిఫికేషన్ ఎందుకు చూస్తారంటే మెయిన్ అప్పట్లో ఇల్లిటరేట్స్ వాళ్ళ లైఫ్ స్పాన్ ఆ డేటా ప్రకారంగా తక్కువ ఉంది. సో అందుకని టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎందుకంటే మనకి ఎక్కువ హ్యూజ్ రిస్క్ ఇన్వాల్వ్మెంట్ కాబట్టి టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మినిమం క్వాలిఫికేషన్ పెట్టింది కేవలం దానివల్ల అనమాట. మేబీ కాలానుగుణంగా మారుతా ఉన్నాయి. సో ఇప్పుడు అందుకని కొన్ని కొన్ని కంపెనీలు రిలాక్సేషన్ ఇస్తున్నాయి. కొన్ని సపోజ్ 10th class below అంటే కొన్ని కంపెనీస్ ఇన్కమ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఆఫర్ చేస్తుంది. కొన్ని కంపెనీలు డిగ్రీ మినిమం క్వాలిఫికేషన్ వాళ్ళకి మాత్రమే టర్మ్ ఇన్సూరెన్స్ ఆఫర్ చేస్తుంది. సో వాళ్ళ కంపెనీ చాయిస్ ని బట్టి వాళ్ళు ఏ కంపెనీలో బెస్ట్ సజెషన్స్ ఉన్నాయి అంటే ప్రొడక్ట్ ఉంది దాన్ని బట్టి వాళ్ళు టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ చేసుకోవచ్చు. But majority cases as on today minimum qualification degree or intermediate for term insurance.
Minimum for term insurance.
health insurance అవసరం లేదంటారు.
health insurance కి అబ్సల్యూట్లీ ఇన్కమ్ అనేది అవసరం లేదు. వాళ్ళు హెల్దీగా ఉన్నారు లేదా, హెల్దీగా ఉండే రకంగా ఉంటుంది, అన్హెల్దీగా ఉంటే, అనారోగ్యంగా ఉంటే దానికి డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఇన్కమ్ అని మీరు అన్నారు. ఇన్కమ్ అంటే ఎంత రేంజ్ ఉండాలి ఇన్కమ్?
అంటే మినిమం 5 lakhs income కనుక ఉంటే, ఫర్ ఎవరికైనా హస్బెండ్ కనుక 5 lakhs income ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్, తనకి మనం సపోజ్ 35 years లోపు అయితే ఒక 30 టైమ్స్ దాకా, అంటే company depends upon the company, 25 times నుంచి 35 టైమ్స్ దాకా ఇస్తున్నారు. సో let us 30 times అనుకుందాం, అంటే 1.5 crores వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నారు, అంటే 5 లక్షలు అయితే.
Okay.
అప్పుడు హస్బెండ్ 1 crore తీసుకొని మిగతా బ్యాలెన్స్ 50 lakhs wife మీద తీసుకోవచ్చు.
ఓకే.
సో తన ఎలిజిబిలిటీ కూడా చూస్తారు. సో తన ఇన్కమ్ లేకపోతే వాళ్ళ, అంటే తనకున్నా కూడా వాళ్ళ వైఫ్ కి ఇచ్చే అవకాశం ఉండవు.
ఓకే.
సో ఇన్కమ్ అనేది కంపల్సరీగా ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో ఆ ఇన్కమ్ బేస్ చేసుకుని టర్మ్ ఇన్సూరెన్స్ ఇస్తారు.
ఇలాంటివి ఏమైనా ఉన్నాయా సార్ ఇంకా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అని అంటే ఎడ్యుకేషన్ కాకుండా, ఎడ్యుకేషన్ క్రైటీరియా కాకుండా?
అంటే ఏజ్ ఒకటి ఉంటుంది. ఏజ్ వచ్చి మినిమం 18 years నుంచి మాక్సిమం 65 years వరకు. కొన్ని కంపెనీస్ మాక్సిమం 65 years, కొన్ని కంపెనీ 60 దాకా ఇస్తున్నాయి. సో అలాంటిది మనకి up to maximum 65 years term insurance అంతకంటే ఎక్కువ కూడా సజెస్టబుల్ కాదు యాక్చువల్గా. 65 లోపు, ఎందుకంటే హ్యూజ్ ఉంటుంది ప్రీమియం. వాళ్ళు maybe 1 crore 20%, 18 to 20% pay చేస్తూ ఉంటారు. సో అదే తక్కువ ఏజ్ ఉంటే కవరేజ్ ప్రీమియం కట్టేది కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి until unless they have a huge net worth తప్పితే otherwise not suggestable for higher age group term insurance.
okay. Okay.
మేమేంటంటే అలాంటి వాళ్ళకి జనరల్ గా సేవింగ్స్ సజెస్ట్ చేస్తాం.
మీరు ఇందాక హైయర్ ఏజ్ వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ సజెస్ట్ చేయము అని అన్నారు. సో పెన్షన్ ప్లాన్స్ అని అన్నారు. అవి ఏంటి సార్, కొంచెం బ్రీఫ్ చేయగలరా?
సో పెన్షన్ ప్లాన్స్ ఏంటంటే మనకి సపోజ్ వచ్చి 55 years, 60 years వాళ్ళకి కానీ ఎవరికైనా ఉన్నా కూడా ఏంటంటే వాళ్ళకి పెన్షన్ ప్లాన్స్ సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళ ఇన్కమ్ ఆగిపోయింది కాబట్టి, అంటే కొంతమంది ఎంప్లాయీస్ కాబట్టి, కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, కొంతమంది సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఒక పర్టికులర్ ఏజ్ తర్వాత బిజినెస్ కానీ ఏదైనా ఆపేస్తారు. సో అప్పుడేంటే వాళ్ళకి రెగ్యులర్ ఇన్కమ్ అనేది ఉండాలి. సో ఈ లోపు ఏంటంటే మనకి వాళ్ళు సేవింగ్స్ చేసిన దాన్ని బట్టి మనం పెన్షన్ ప్లాన్స్ సజెస్ట్ చేస్తాం.
సపోజ్ వాళ్ళకి సేవింగ్స్ ఏం లేవు, నార్మల్ గా ర్యాండమ్ గా వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సో మీరు అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
పెన్షన్ ప్లాన్స్ జనరల్ గా యంగ్ ఏజ్ లో వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అంటే for example 30 years or 35 years or 25 years నుంచి వాళ్ళు ప్లాన్ చేసిన కూడా ఇన్వెస్ట్మెంట్స్ are mutual funds లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, లేదా పెన్షన్ ప్లాన్స్ లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఏంటంటే వాళ్ళ టార్గెట్ వచ్చేసి let us 58 years కి రిటైర్ అవుదాం అనుకున్నారు ఆర్ 60 years అనుకున్నారు. ఆ బ్యాలెన్స్ 30 years కానీ ఆర్ 20 years కానీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా ఉంటే at the time of like 60th year లో వాళ్ళకి పెన్షన్ స్టార్ట్ అయింది ఇన్కమ్. అప్పుడు దాకా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, అది Funds grow అవుతా ఉంటుంది.
Okay.
60th year లో వాళ్ళు డెసిషన్ తీసుకోవచ్చు, ఎస్ మనం పెన్షన్ తీసుకోవాలా లేదంటే ఆ మొత్తం విత్డ్రా చేసుకుని దాన్ని ఎక్కడికైనా ఇన్వెస్ట్ చేసుకోవాలా అని చెప్పేసి.
Okay.
But regular income కావాలంటే pension is the best option. So ఆ రోజు వాళ్ళకి ఫండ్ వాల్యూ ఎంత ఉంటుంది అంటే సే వాళ్ళకి 2 crores ఉంది అనుకున్నాం ఫund value, or 1 crore 2 crores ఉంటే ఆ రోజు మార్కెట్ రిటర్న్స్ అంటే బ్యాంక్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఆ రిటర్న్స్ ప్రకారంగా వాళ్ళకి పెన్షన్ వచ్చింది. సపోజ్ దాన్ని విత్డ్రా చేసుకోకుండా వాళ్ళు పెన్షన్ గా కూడా తీసుకోవచ్చు వాళ్ళ లైఫ్ లాంగ్.
వాళ్ళు బ్రతుకున్నంతకాలం వాళ్ళ లైఫ్ లాంగ్ ఆ పెన్షన్ తీసుకొని, ఆ తదనంతరం ఆ 1 క్రోర్ కానీ 2 క్రోర్స్ కానీ వాళ్ళ నామినీస్ కానీ వాళ్ళ పిల్లలకి లేని కూడా ప్లాన్ చేసుకోవాలి.